Welcome to Jana News. నేను మీ రచిత.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కొత్తపేట క్లబ్ ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ 2025 కార్యక్రమంలో భాగంగా క్లబ్ అధ్యక్షులు టి సోమశేఖరరావు, సెక్రటరీ నాలం రమేష్, కోశాధికారి డాక్టర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో కొత్తపేటలోని శ్రీ ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయం వద్ద పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాసవి club international senior vice president Vankamamidi Rajender, district incharge Alladi Parameshwar హాజరయ్యారు. ముందుగా ఆలయంలో క్లబ్ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి బృంగి హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం దాతల సహకారంతో ఇచ్చిన రెండు బెంచ్లను ఆలయంలో ఏర్పాటు చేశారు. అనంతరం విశిష్ట అతిథిగా విచ్చేసిన ఆర్మీ మేయర్ ప్రసాద్ ను సన్మానం చేసి చెప్పులు కుట్టే వ్యక్తిని సన్మానం చేశారు. ఈ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ రాజేందర్ మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడంలో వాసవి క్లబ్ సభ్యులు ఎప్పుడూ ముందుండాలని అన్నారు. క్లబ్లో కొత్త సభ్యులను చేర్పిస్తూ క్లబ్లో బలోపేతం చేయాలని కోరారు. క్లబ్ అధ్యక్షులు సోమశేఖరరావు మాట్లాడుతూ డాన్ టు డస్క్ కార్యక్రమము విజయవంతం కోసం పూర్వ జెస్సీ గోపీకృష్ణ ఎంతో కృషి చేశారని ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రీజియన్ చైర్మన్ బలుసా హరిప్రసాద్, సెక్రటరీ బలుసా స్వప్న, జోన్ చైర్మన్ బొంతల హనుమంతరావు, వాసవి బ్రదర్స్ పూర్వ జెడ్సీ జూలూరి గోపీకృష్ణ, జూలూరి రామకృష్ణ, కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా, సంఘం సభ్యులు ఎల్వి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. జూలూరి రామకృష్ణ. నేను కొత్తపేట క్లబ్ 2019-2020లో ప్రెసిడెంట్గా చేసిన. మమ్మల్ని ఫస్ట్ పరిచయము అమర్నాథ్ గారు చేయించారు. అమర్నాథ్ గారి వల్ల వీళ్ళందరినీ చూసి అదృష్టాన్ని భగవంతుడు నాకు ప్రసాదించారు. మా ఎల్వి కుమార్ అన్న మాకు ఇష్టమైన వ్యక్తి, మా మధుర్ అన్న, ఆనంద్ అన్న, మాకందరూ అతిరథ మహారథులు, మా ఇష్టమైన వ్యక్తులు, మా ప్రియ వ్యక్తులు. తేనెలోని తీయదనం, చెక్కలో తీపిదనం, వీళ్ళందరికీ మంచితనము మా గుండెల అతుక్కుపోయారు. మాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ ఆశీర్వాదాలు మాకు ఎప్పటికి ఉండాలని ఎల్లవేళలా కోరుతున్నాము. జై వాసవి మాత, జై జై వాసవి మాత.
సాయి జ్యోతి అండి. వాసవి క్లబ్స్ డైనమిక్స్ విద్యానగర్ నుంచి వచ్చాం మేము. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి హరి గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన వాసవి క్లబ్ అంటేనే సేవ, సేవ అంటేనే వాసవి క్లబ్. ఈసారి ఏంటంటే డాన్ టు డస్క్ అన్ని అసలు రైతులకి, మేజర్ సార్ ఉన్నారు ఇక్కడ, మేజర్ గారికి ప్లస్ చెప్పులు కుట్టే వాళ్ళకి ఎంతో ఉపయోగకరమైన ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు మన ప్రెసిడెంట్ గారు. దానికి కొత్తపేట వాళ్ళు ఇక్కడ మేము అందరం కలిసి చేస్తున్నాము. Thank you so much అండి, ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై వాసవి.
ఆర్మీలో 15 సంవత్సరాలు 6 నెలలు 1984 నుంచి 2000 సంవత్సరం వరకు దేశానికి సేవ చేసి రిటైర్డ్ అయ్యి బయటకు వచ్చాను. ఈరోజు నాకు చేసిన సన్మానం నాతో పాటు దేశానికి సేవ చేసిన ప్రతి సైనికుడికి ఇది వర్తిస్తుంది. ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరియు కొత్తపేట క్లబ్ వాసవులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నేను ఎక్కువైతే నేను చెప్పను, నాకు అలవాటు లేదు. అండ్ ఇంకొకటి ఏమంటే ఇలాగ ప్రతి ప్రోగ్రాంలో కూడా నేను మీతో పాటు నడుస్తూ సమాజ సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను. నా తరపు నుంచి ఏ సహాయం కావాల్సి వచ్చినా నేను ముందుంటానని మీకు అందరికీ చెప్తున్నాను. Thank you. జై హింద్, జై వాసవి.
ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరియు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా డాన్ టు డస్క్ ప్రోగ్రాం చాలా గ్రాండ్ సక్సెస్గా చేసుకున్నాము. ఈ ప్రోగ్రాంలో 6 ప్రోగ్రాంలు చేసినాం. ఈరోజు పర్మనెంట్ బెంచీలు ఇక్కడ ప్రసన్న మాంకాళి అమ్మవారి దేవాలయంలో భక్తులు కూర్చోవడానికి పర్మనెంట్ బెంచీలు, హెల్త్ క్యాంప్ ఒకటి నిర్వహించినాము. మరి మేజర్ గారికి సన్మాన కార్యక్రమం, ఒక ఫ్రీడమ్ ఫైటర్కి కూడా ఒక సన్మాన ప్రోగ్రాం, చెప్పులు కుట్టే వారికి కిట్టు కూడా ప్రజెంట్ చేసినాము. మరి ఈరోజు ఒక రైతుకు కూడా సన్మాన కార్యక్రమం నిర్వహించినాం. మానసిక దివ్యాంగులకు కూడా ఒక కిట్టు కూడా ప్రజెంట్ చేసినారు. మరి ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా పెద్దలందరూ వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరపున మరియు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. కేసీజీఎఫ్గా నేను జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. నా మ్యారేజ్ డే సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించినాం.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరియు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో ఒక 4-5 కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దానికి డాక్టర్ సత్యనారాయణ గారు, తర్వాత ప్రెసిడెంట్ అయినటువంటి సోమశేఖర్ గారు, జూలూరు గోపికృష్ణ గారు, మా అధ్యక్షుడు మాడూరు వాసు గారు, తర్వాత కార్యవర్గ సభ్యులందరం పాల్గొన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మేజర్ గారికి, తర్వాత ఒక రైతుకు, ఒక స్వాతంత్ర సమరయోధుడికి, తర్వాత అట్లనే చెప్పులు కుట్టే మోచవారికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2 బెంచీలు, ఒకటి వశిష్ఠ గోల్డ్ వాళ్ళు, ఒకటి ఇమ్మడి రమేష్ అన్న వాళ్ళు ఇచ్చినారు. వారికి శుభాభినందనలు. తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, తర్వాత మా ఎల్వి అన్నకు, మా వాసవి క్లబ్ అందరికీ జై వాసవి, జై జై వాసవి.
ఈనాటి డాన్ టు డస్క్ అంటే ఉదయాస్తమాన సేవలు చేయడానికి మన అంతర్జాతీయ అధ్యక్షుడైనటువంటి diamond star Vasavi SGF diamond star Irupula Ramakrishna గారి ఆదేశాల ప్రకారం మన వాసవి క్లబ్లో సుమారుగా 2000 క్లబ్బులు ఉన్నాయి. ఈ కార్యక్రమంలో 16 నుంచి 1700 క్లబ్బులు పాల్గొంటున్నాయి. మన వాసవ్యంల సభ్యత్వం 1,00,000 సభ్యత్వం ఉంది మనకు. ఏ కుల ప్రాతిపదికన కూడా ఇంత పెద్ద సంఖ్యలో ఏ క్లబ్ లేదు. మనం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళము సేవ, జాతి మత కుల మత భేదాలు ఏమి లేకుండా కూడా ఎక్కడ సేవ అవసరం ఉందో అక్కడ మన వాసవి క్లబ్ మన వైశ్యులు ముందుంటున్నాం. వాసవి క్లబ్ లేకముందు కూడా వైశ్యుడు చాలా ధర్మాలు దానాలు చేసేవాడు. ఎక్కడ గుడి కట్టినా, బడి కట్టినా, అన్నసత్రం కట్టినా మొట్టమొదలు డబ్బులు ఇచ్చేది వైశ్యుడే. ఒప్పుకుంటారా మీరు అందరు?
100% ఒప్పుకుంటాం.
ఎక్కడ కూడా చూడండి, మనకు వైశ్యులకి ఏంటంటే ఎక్కడ వెళ్ళినా మనకు భోజనం మంచి సమృద్ధి, మంచి భోజనం కావాలనే ఉద్దేశంతో అన్ని పుణ్యక్షేత్రాల్లో మనకు అన్న సత్రాలు ఉంటాయి. మన వైశ్య భోజనం పరిశుభ్రంగా మనకు వడ్డీ వండి వర్ణించేవారు ఉంటారు. దీనికి దాతలందరూ కూడా వైశ్యులే. మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కూడా సమర్థవంతంగా నడిపిస్తున్నామంటే దీనికి దాతలందరూ కూడా వైశ్యుల నుంచే తీసుకుంటారు. ప్రభుత్వం నుంచి ఏ సహకారం లేదు మనకు. అన్నీ కూడా మన సోదరులు ఇచ్చిన డబ్బుతోనే నడుపుతున్నాము. ఇందులో ఈ సంవత్సరం మన ఇంటర్నేషనల్ అధ్యక్షుడైనటువంటి ఇరుకుల రామకృష్ణ గారు మంచి నవ యువకుడు. ఆయన ఎన్ని సేవా కార్యక్రమాలు ప్లాన్ చేశారంటే, నేను గత 27 సంవత్సరాల సంది వాసవి క్లబ్లో ఉంటున్నాను. ఒక 2017లో గవర్నర్ చేశాను. అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు నేను ఇంటర్నేషనల్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. కానీ ఈ సంవత్సరం చేసిన సేవలు గతంలో ఎప్పుడు కూడా చేయలేము. మన వాసవి క్లబ్ సంస్థ 1961లో స్థాపించాము. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో కూడా ఈడ ప్రతిరోజు ఒక సేవా కార్యక్రమం లెక్క మన ఇంటర్నేషనల్ అధ్యక్షుడు 52 వారాలకు 52 కొత్త కొత్త సేవలు మనం కని విని ఎరుగని సేవలు చేస్తున్నాడు.
ఇంటికాడికి వెళ్ళి ఫోన్.
మనము ఆయన ఆదర్శంగా తీసుకొని అన్ని క్లబ్బులు కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఎంతో వాసవి క్లబ్ పేరు ప్రతిష్ట ముందు తీసుకెళ్తున్నారు. ఈనాటి ఈ డాన్ టు డస్క్లో పాల్గొన్న వాసవి క్లబ్ కొత్తపేట, వాసవి క్లబ్ యూనివర్సల్ గాను, వాసవి క్లబ్ యూనివర్సల్ ఫ్రెండ్స్ వీళ్ళందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ ఆ యొక్క అధ్యక్షులకు మరియు ఈనాటి ఆర్సి హరిప్రసాద్ గారికి, వారి రీజన్ సెక్రటరీ సప్న గారికి ప్రత్యేకంగా అభినందన తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, సేవ ఎప్పటికీ, సెలవు ఇప్పటికీ. జై వాసవి.
ఈరోజు వాసవి క్లబ్ కొత్తపేట, యూనివర్సల్ ఈ ఫ్రెండ్స్ మరియు ఎల్బీ నగర్, శివ వంట శివం, ఈ ఐదు క్లబ్ల వాళ్ళు ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మరియు రెండు క్లబ్ల వాళ్ళు ఇక్కడ బెంచెస్ ఇవ్వడం జరిగింది. ఒక క్లబ్ వారు కేసీఎఫ్ ఇవ్వడం జరిగింది, మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది. కొత్తపేట క్లబ్ వారు 10 మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది. ఒక ఐకాన్కు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు సేవా కార్యక్రమంలో భాగంగా మన వికలాంగులకు 1500 రూపాయల ఫుడ్ కొరకు ఇచ్చడం జరిగింది. చెప్పులు కుట్టే అతనికి 1500 రూపాయలు తోటి వాళ్ళ మెటీరియల్ ఇప్పించడం జరిగింది. ఇలా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి కోరిక ప్రకారము ఏవైతే ఆరు కార్యక్రమాలు ఉన్నాయో అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేసి మమ్మల్ని సంతోషపెట్టినందుకు మేమందరము కొత్తపేట క్లబ్ వారిని అభినందిస్తున్నాము. ఈరోజు ఇంకా మూడు క్లబ్లు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్తున్నాము. ఈరోజు ఈ క్లబ్ వాళ్ళు చేసే కార్యక్రమాలకు ధన్యవాదాలు, అభినందనలు. మరియు రేపటి నుంచి యోగా డే జరుగుతున్నది. 20వ తారీఖు నాడు మన యోగా డే ఉన్నది. ఆ యోగా డే సందర్భంగా మనం అందరం కూడా ఎల్బీ స్టేడియంలో పొద్దున 6 ఓ క్లాక్కి యోగా డే కార్యక్రమాలు ఉంటాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మీరు అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ యోగా డేకి రావాల్సిందిగా కోరుతున్నాము.
జర ఇది పెట్టి ఒకటి స్టీల్ ప్లేట్ ఉంటుంది, మళ్ళీ తీసుకోపోతుంది. ఎమ్మటే ఏదున్న ప్లేట్ జర పెద్దది పండు పెట్టుకోవచ్చు.
అందరూ ప్రతి ఒక్కరు పొద్దున 6 గంటల లోపు వచ్చినట్టుంటే ప్రతి ఒక్కరికి అక్కడ మనకు ఒక టీ షర్ట్ ఇవ్వడం జరుగుతుంది, బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. మన గవర్నర్ గారు అయినటువంటి జిష్ణుదేవ్ శర్మ గారు, కిషన్ రెడ్డి గారు, వెంకయ్య నాయుడు గారు, ఇలా బాలకృష్ణ గారు, ఇలాంటి ప్రముఖులు అందరూ వస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా డేకి అక్కడికి వచ్చి అందరం కూడా అక్కడ ఆనందించి మళ్ళీ 8 ఓ క్లాక్ వరకు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎల్బీ స్టేడియం, హైదరాబాద్ కాబట్టి నాంపల్లి అందరు రావాల్సిందిగా కోరుతున్నాము. జై హింద్, జై వాసవి, జై భారత్ మాత.